సుమారు 28 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును, అభివృద్ధిని, పేద ప్రజల సంక్షేమాన్ని నిర్దేశించేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఘట్టమైనటువంటి జరగబోవు ఎన్నికల సమరంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆ ఎన్నికల సమరంలో రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి పేదలకు, పెత్తందారులకు, పేదల పక్షాన మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు, దోపిడీదారులు, అవినీతి పరుల తరపున రాష్ట్రంలో ఈ దుష్ట చతుష్టయంగా ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా ఒకవైపు, నీతి నిజాయితీ కలిగినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను, రాష్ట్రాన్ని ఎలా దోచుకు తినాలా, ఎన్ని కుట్రలు చేసైనా, ఎన్ని దారుణాలు చేసైనా, ఎంతమందిని హతమార్చైనా అధికారంలోకి రావాలి, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రజాధనాన్ని, పేద ప్రజలను దోచుకు తినాలి అన్న లక్ష్యంతో ఉన్నటువంటి మిగిలినటువంటి రాజకీయ పక్షాలన్నీ కూడా ఒకవైపు. ఈ విధంగా నీతికి అవినీతికి జరగబోతున్నటువంటి ఎన్నికల సమరంలో మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆయన వెంట ఎన్ని త్యాగాలకైనా వెనుకాడకుండా మేమున్నామంటూ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎన్నికల సమరంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అందరం కూడా హాజరైనటువంటి ఈ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ నలుమూలల నుండి హాజరైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏలూరు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలో ఈరోజు మీ ముందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి కారుమూరి సునీల్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇతర నాయకులు అందరికీ కూడా ముందుగా ఈ సమావేశానికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మనమందరం కూడా గత కొద్ది రోజులుగా సరే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మనమందరం కూడా కలిసి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తలుపును తట్టాం, ప్రతి గడపను కూడా తట్టాం. ఏదైతే మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మదిలోంచి వచ్చినటువంటి ఒక పవిత్రమైనటువంటి ఆలోచన, మనమందరం కూడా ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదాలతో మనం ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత మనమందరం కూడా ఇళ్ల మధ్య కూర్చుని ప్రజలందరూ కూడా మన దగ్గరికే రావాలి, ప్రజలందరూ మన దగ్గరికి వచ్చి చెప్పినటువంటి సమస్యల్ని మాత్రమే మనం పరిష్కారం చేయాలి అన్న ఆలోచనతో మనం ఉండకూడదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు మన దగ్గరికి వస్తారు, మనతో సమస్యలు చెప్పుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉంటారు.